మన సంస్కృతి, మన సాంప్రదాయాలు ఎప్పటికీ మనతోనే ఉండాలి. సబ్స్క్రైబ్ చేయండి tilak.
जय जय महालक्ष्मी माता, जग जननी सिंधु सुजाता।
जय जय महालक्ष्मी माता, जग जननी सिंधु सुजाता।
दैन्य दरिद्र निवारिणी जय देवी, भक्तों की प्रियकारिणी।
सुर नर मुनि विनती करते, मस्तक चरणों में धरते।
सुर नर मुनि विनती करते, मस्तक चरणों में धरते।
नमः नमः भवतारिणी जय देवी, श्री हरि की प्रिय कारिणी।
जय जय महालक्ष्मी माता, जग जननी सिंधु सुजाता, भक्तों की प्रियकारिणी।
महालक्ष्मी विविध स्वरूपा हो,
महाकाली सरस्वती दुर्गा हो,
वैष्णव देवी कामाक्षा हो,
विंध्यवासिनी योग माया हो,
तुम त्रिपुर सुंदरी माता हो।
तुम क्षीर भवानी शुभदाता हो।
तुम्ही नव दुर्गा, तुम्ही दश विद्या,
तुम्ही नव दुर्गा, तुम्ही दश विद्या,
तुम्हारी माया न जाए जानी। महालक्ष्मी जगत कल्याणी।
तुम्हारी जय हो माता रानी।
सुनत शुभ कथा जाए दुख व्यथा, तुम्हारी कृपा तुम्हारी दया, मांगे हम पृथ्वी लोक के प्राणी। महालक्ष्मी जगत कल्याणी।
तुम्हारी जय हो माता रानी।
ब्रह्मा विष्णु महेश्वर ठाड़े कर जोरे, शेष सुरेश नारद गुण गावे तोरे। महालक्ष्मी माता सदा निभाना हमसे, स्नेह भरा नाता।
శ్రీధర పండితుడు, ఆతని ధర్మపత్ని ఇరువురు మాత మహాలక్ష్మి యొక్క పరమభక్తులు. వారిరువురు త్రికూట పర్వత సాణువులో ఉన్న ఒక గ్రామంలో నివసిస్తున్నారు. వివాహానంతరము ఎన్నో వత్సరముల వరకు ఆ దంపతులకు సంతాన భాగ్యం కలగలేదు.
ఎందరినో పొట్టన పెట్టుకున్న ఆ మహమ్మారి నిన్నెందుకు వదిలేసిందో తెలియడం లేదు. నీ స్థానంలోగా నేనుంటే ఆత్మహత్య చేసుకుని ఉండేదాన్ని.
సంతానహీనత అయిన దుఃఖమును సైతము సహించినాను. కాని గొడ్రాలివి నీవంటూ పదుగురాడు మాటను సహించలేకున్నాను. అందులకే ఈ పని చేయదలచితిని.
నీవు గొడ్రాలివి కాదు.
ఏమి?
అనురాధ, మాతా మహాలక్ష్మి నీకు కన్య రూపంలో ప్రత్యక్షమై దర్శనమిచ్చిందా? సరిగ్గా చూసావా? ఆమె మహాలక్ష్మి మాతయేనా?
ఆమె మాతయే.
నెమ్మదిగా ఒక్కొక్కళ్ళకి అరే ఉండు, ఇదిగో ఇదిగో తీసుకో తీసుకో, నువ్వు తీసుకో, ఇదిగో ఉండు. అరే మీద పడకండి రా, నెమ్మదిగా నెమ్మదిగా, ఇదిగో తీసుకో తీసుకో, ఇదిగో ఇదిగో, అరే ఉండండి, కంగారు పడకండి, తీసుకో తీసుకో.
ఆ శ్రీధర పండితులు గారు, మిఠాయి పసిపిల్లలుగా పంచిపెడుతున్నారు, మాకు పంచిపెట్టరా? తమరు మిఠాయి పంచడం చూసి మేము పసిపిల్లలుగా మారిపోయాము. మమ్ము పసిపిల్లలుగా భావించి మిఠాయి ఇవ్వండి.
ఏమిటి రాజారాం గారు, మీకు లేకుండానా? ఇదిగోండి తీసుకోండి.
పండితులు గారు, మిఠాయి ఎందుకు పంచిపెడుతున్నారో కాస్త వివరంగా చెప్పండి, తెలుసుకుంటాం. అరే సిగ్గుపడతారేమిటండి, వివరంగా చెప్పండి, తెలుసుకుంటాం.
మాతా మహాలక్ష్మి మమ్ము కరుణించింది. నా ధర్మపత్ని మాత కాబోతుంది.
కానీ జ్యోతిష్కుడు ఆమెను గొడ్రాలను వచించారు కదా మరి.
ఆ విధంగా వచించడానికి ఆ జ్యోతిష్కుడేమన్నా భగవంతుడా ఏమిటి?
అటులైనచో ఆ భగవంతుడే వచ్చి నీకు సంతానము కలుగునని వచించినారా ఏమిటి?
అవును, అలాగే అనుకోండి. మాతా మహాలక్ష్మి వరాన్ని ప్రసాదించారు.
అరే సోదరా, స్వప్నంలో వీక్షించుంటారు. సంతానహీనులైన మానవులు స్వప్నంలో ఎన్నెన్నో కంటూ ఉంటారు.
హే మహాదేవి, హే మహాలక్ష్మి,
జయము జయము భవానీ మాత.
హే మాతేశ్వరి, తమరు అంధకారంలో మాకు ఆశాకిరణాన్ని చూపించారు.
మాతా, తమరు నా ఒడి నింపెదనని ఆశీర్వదించినారు.
అయినను మాత, మా ఆశ ఇంకను అడియాశగానే మిగిలి ఉంది.
మాతా, నేనెన్నడు మాతను కాగలను? ఎప్పుడు నా సంతానముపై నా మమతను వర్షింపచేయగలను?
మాత, ఆ శుభగడియ ఎప్పుడొస్తుంది? మా సేవలో ఏ లోపం జరిగిందో ఏమిటో తెలియదు కాని తమరింకను మాపై దయ చూపించనే లేదు మాత.
మాతా, తమ అనుజ్ఞ అయినచో మేము మా యొక్క అశ్రువులతో తమ చరణములను ప్రక్షాళనము కావించదము.
మాత, మేమెటువంటి సేవకైనను సిద్ధంగా ఉన్నాం. యుగాంతం వరకు మేమే కాదు, మా వంశంలోని ప్రతి ఒక్కరూ తమరి శ్రీచరణములను సేవించుటకు సిద్ధముగా ఉన్నాము మాత. తమరి శ్రీచరణములను సేవించుటకు సదా సిద్ధముగా ఉన్నాము.
తథాస్తు.
స్వామి, అటు వీక్షించండి. ఆ బాలికనే నేను బావి దగ్గర వీక్షించినాను.
బాలిక కాదు అనురాధ, బాలిక కాదు మాత. ఆమె సాక్షాత్తు మహాలక్ష్మి స్వరూపం, మహాలక్ష్మి స్వరూపం.
రండి నా వెంట.
లే అనురాధ, వెళ్దాం పద. అరుగో మాత, మాతా,
అరుగో మాతా.
మాతా.
మాత, ఎక్కడికి వెళ్తున్నారు మాత? దారి పొడవునా ముళ్ళ పొదలుంటాయి.
మాతా, తమ కోమల పాదములలో కంటకములు గుచ్చుకొనును. ఆగండి మాతా.
ఈ కంటకములు నన్ను ఏమీయూ చెయ్యవు. మీరు నా వెంట రండి.
మాత దాగుడు మూతలాడుతున్నారు. వారు అవశ్యం ఏదో మహిమను ప్రదర్శిస్తారు.
మాతా, ఎచ్చట ఉన్నారు తమరు?
అరుగో అక్కడున్నారు.
ఆగండి మాతా.
మాతా, మాతా, ఆగండి.
మాతా!
రండి.
పద, మాత రమ్మంటున్నారు, రా.
స్వామి, ఇది ఏదో గుహలా ఉన్నది. మాత అవశ్యము దీని లోపలికి వెళ్ళి ఉందురు.
ఈ అంధకారంలో ఏమీ గోచరించట్లేదు.
నాకును గోచరించుటలేదు.
కానీ విచిత్రంగా ఉంది కదూ, ఇంతటి అంధకారమైనా మనకి భయమే కలుగుటలేదు కదూ.
తమరు భయము లేదనుచున్నారు. నాకిచ్చట పరమశాంతి లభించుచున్నది.
నీవు వచించున్నది ఎంతో సత్యం. నాకింతకు ముందు ఇటువంటి ఆనందం ఆరాధనలో కూడా గోచరించలేదు.
అవశ్యము ఇది అత్యంత పావన స్థానమై ఉండును.
అవును.
తమకు ఏదైనా వినిపించుచున్నదా?
అవును, మందిరంలో ఘంటానాదంతో పాటు విష్ణు జపం కూడా వినిపిస్తుంది.
నా కర్ణములలో అమృతము పోసినట్లున్నది. నాకు ఆత్మతృప్తి కలుగుచున్నది.
మాతా మహాలక్ష్మి మన యొక్క దివ్యదృష్టి ద్వారమును తెరిపించినట్లున్నారు. అవునా?
అవును స్వామి.
పద, ఆ వంక వెళ్దాం. అక్కడేదో గోచరిస్తోంది.
పదండి. స్వామి, ఈ ప్రదేశమును శుభ్రము చేయవలెనని నా మనసునకు తోచుచున్నది.
అటుల్నే. అవును, మాత ఎక్కడున్నారు?
బహుశా మనకు ఈ గుహను, ఈ త్రిదేవతల ప్రతిమలను వీక్షింపచేయుటకే మార్గదర్శనము కావించి ఇందురు.
నిజమే అయి ఉంటుంది. మాత మనల్ని కావాలనే ఇక్కడికి రప్పించారు.
మనలను మాత ఎందులకు ఇటకు కొనివచ్చి ఎందురో తెలియలేదు.
మాత, తమరే సెలవివ్వండి. ఏం చేయమంటారు ఈ విషయంలో? మాకు అవశ్యం తమరే మార్గదర్శకులు కావాలి.
ఆ
పద.
ఇంటి పనంతా అలాగే ఉంది. ఈ మహారాణి ఎక్కడికి వెళ్ళిందో తెలియడం లేదు.
అనురాధ, ఇప్పుడేం జరిగిందో తెలిస్తే మాత కూడా ఎంతో సంతోషిస్తారు.
అలాగా, నువ్వే దాన్ని తీసుకెళ్ళావా? ఏ గుళ్ళో రాత్రంతా గడిపేసొచ్చారు? ఏ దేవత ఆశీర్వాదం తీసుకోవడానికి వెళ్ళారు? సమస్త సాధువులు ఆశీర్వాదాలు నిష్ఫలమైనాయిగా. ఇది గొడ్రాలు, సంతానహీనురాలుగానే ఉంటుంది.
మాతాశ్రీ, తమరటువంటి పరుషవాక్కులు పలుకకూడదు, భగవంతుని దూషించకూడదు. మాతా మహాలక్ష్మి యొక్క ఆశీర్వాదం వల్ల ఏదో ఒకనాడు నేను తప్పకుండా తండ్రిని అవుతాను చూడండి.
ఒరేయ్, నువ్వు తప్పకుండా తండ్రివవుతావు, కాని ఇది తల్లి కాదు.
మాత, మహాలక్ష్మి మాత యొక్క ఆశీర్వాదం ఉంటే అసంభవం కూడా సంభవం అవుతుంది.
నేను కూడా అదేరా కోరుకునేది.
కేవలం వాంఛించినంత మాత్రాన ఏమీ జరగదు. నిజమైన మనసుతో భగవంతుని ప్రార్థించాలి. ప్రార్థించి చూడండి, తమ ప్రార్థన ఫలిస్తుందో లేదో తమరే తెలుసుకుంటారు.
హే మాతా మహాలక్ష్మి, మాకు నీ కృపతో వంశోద్ధారకుడు జన్మించినచో నేను సదా తమరికి దీపము వెలిగించుచునే ఉండెదను.
త్రాహిమాం మాతేశ్వరి, త్రాహిమాం మాతేశ్వరి, పాహిమాం, త్రాహిమాం మాతేశ్వరి.
భైరవుని అత్యాచారములపై అంకుశమును వేయండి మాత.
భైరవుడు జీవించి ఉండుట ధర్మము యొక్క మృత్యుమునకు సమానమే.
భైరవ, నీ యొక్క కర్మల పట్టిక చూడగా బహుభారీగానున్నది.
వైష్ణవి, నీవు నీ యొక్క వచనములతో, నీ శక్తి ప్రదర్శనముతో నన్ను భయభీతులను చేయుటకు వ్యర్థ ప్రయత్నము కావించుచున్నావు.
నీకు నిన్ను నీవు పరివర్తించుకొనుటకు అంతిమ అవకాశమును ప్రసాదించుచున్నాను భైరవా. నీవు నీ పాపపు మనసును శుద్ధీకరణ చేసుకొనుటకు ప్రయత్నించనిచో, త్రికూట పర్వతమునకు నీకు స్వాగతము లేనిచో, అటులు కాంక్షించనిచో మరలి వెళ్ళుము.
నేను ఒంటరిగా మరలి వెళ్ళను.
అటులైనచో ఇకపై నీ యొక్క ప్రతి అడుగు నీ మృత్యువు వైపు తీసుకొని వెళ్ళును భైరవా.
వైష్ణవి, నీవు అదృశ్యమై నా నుంచి ముఖము చాటు చేసుకునినావు. కానీ నాకు తెలియను, నీవు నీ యొక్క మాయను ప్రయోగిస్తూ నా సమీపంలోనే ఉండెదవని. ఈ త్రికుట పర్వతము పైననే నీ నివాసము కలదు. కానీ నీవు నా సమక్షంలోనికి రాదలుచుకోలేదు. వైష్ణవి, ఆగుము సుందరి, ఆగుము.
కాంక్షల అగ్నిలో నీ నేత్రములను జ్వలింపచేసుకొను భైరవా. నీవు నన్ను కేవలం ఒక స్త్రీగానే భావించినావు. కాని సర్వప్రథమముగా నేనొక మాతను, జగజ్జననిని. వీక్షింపుము, వీక్షింపుము నేనెవరో. నీ అంతము ఆసన్నమైనది భైరవా.
మాతా! నేను ఈ జగజ్జననినే దోషదృష్టితో వీక్షించినాను. నన్ను క్షమించండి మాతేశ్వరి. నాకు ముక్తిని ప్రసాదించండి, ముక్తిని ప్రసాదించండి.
మాతా!
స్వామి, ఏమైనది స్వామి? ఏదైనా స్వప్నమును వీక్షించితిరా?
అవును, స్వప్నమే. స్వప్నంలో మరలా ఆ ప్రదేశాన్ని వీక్షించాను. ఆనాడు బాలిక రూపంలో మహాలక్ష్మి మాత మనకు వీక్షింపజేసిన ప్రదేశాన్ని చూశాను.
మనము వాస్తవమునకు ఆ స్థలమును దర్శించిన అనంతరము కూడా మాత మరల ఏల వీక్షింపచేసినారు?
మాత ఈసారి వీక్షింపజేసింది ఆ ప్రదేశాన్ని మాత్రమే కాదు,
మరి
ఆ ప్రదేశం యొక్క మహత్యాన్ని కూడా.
అంటే?
అంటే మాత ఆ ప్రదేశంలో ఇంతకు పూర్వం జరిగిన సంఘటనలు వీక్షింపజేశారు. వాటి కారణంగానే ఆ ప్రదేశానికి అంతటి మహత్యం లభించింది.
కాని స్వామి, తమరు స్వప్నములో వీక్షించిన దృశ్యములన్నీయు వాస్తవమనుటకు ఏమి ప్రమాణము కలదు?
అనురాధ, ఇది భక్తికి సంబంధించింది. మాతే స్వయంగా స్వప్నంలో ఆ సంఘటనలు కావించారు.
అటులనా?
నా ఆత్మ విశ్వసిస్తోంది. మనం వెళ్ళి ఆ ప్రదేశాలన్నిటినీ మరొక్కసారి మనం వీక్షించినట్లయితే వాస్తవాలన్నీ క్షుణ్ణంగా గోచరం అవుతాయి.
అంటే అంటే ఆ పర్వతముపై గల గుహలోనికి మరల వెళ్ళవలెనా?
అవశ్యం వెళ్ళాలి.
అటులనా?
అవును. జై మాతా మహాలక్ష్మి, జై మాతా మహాలక్ష్మి, జై మాతా మహాలక్ష్మి.
జయము మాతా, జయము మాతా, జయము జయము.